నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు అతి తక్కువ రేట్లో లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక మంచి ఆఫర్లో ఉన్నటువంటి ఒక సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్గా ఉన్నటువంటి మంచి ఆఫర్లో ఉన్నటువంటి ఈ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో కండ్రిక ఏరియా అండి. ఇక్కడ మనకి రామవరప్పాడు, గుణదల, భవానీపురం, పాయకాపురం ఈ ఏరియాలో తిరిగేటువంటి వంద అడుగుల హైవే రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి ఈ సైటు, అది కూడా కనిపించేది ఆ వెహికల్స్ వెళ్ళే రోడ్డు మనకి Ramavarappadu Bhavanipuram highway road bypass road అండి, వంద అడుగుల రోడ్డు అండి. ఆ రోడ్డు నుండి డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ మనకి కిలోమీటర్ దూరంలో భవానీపురం, రామవరప్పాడు వెళ్ళే గుణదల ఇన్నర్ రింగ్ రోడ్డు కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలాగే ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు మనకి నాలుగు వందల గజాలు వచ్చిందండి సేల్కి. ఇగో ఇదండి, ఈ పిల్లర్ నుండి అక్కడ పిల్లరు నాలుగు వందల గజాలు. ఈ నాలుగు వందల గజాల సైటు రెండు రోడ్లు కార్నర్ అండి. ఇక్కడ మనకి ఉత్తరం వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, అలాగే పడమర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు నాలుగు వందల గజాలు. ఈ నాలుగు వందల గజాల సైటు హాఫ్ హాఫ్గా కూడా ఇస్తారు అవసరమైతే. ఇక్కడ మనకి ఇన్వెస్ట్మెంట్కి లో బడ్జెట్లో ఉన్నటువంటి ఈ సైటు ఇక్కడ మనకి గుణదల యాంబిట్ స్కూల్ అండి. అది అక్కడ యాంబిట్ స్కూల్ దగ్గర గుణదల రామవరప్పాడు ఫ్లైఓవర్ దగ్గరలో ఉన్నటువంటి యాంబిట్ స్కూల్ అండి అది. అలాగే అది ఫ్లైఓవర్ అండి. అలాగే ఇది నున్న పవర్ గ్రిడ్ రోడ్డు అండి. ఇటు నాలుగు వైపులా రోడ్డు ఉన్నటువంటి కిలోమీటర్ ఎటువైపు వెళ్ళిన కిలోమీటర్ దూరంలో రోడ్డు ఉన్నటువంటి ఈ సైటు ఇటు నున్న వైపు పవర్ గ్రిడ్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు గుణదల రామవరప్పాడు రోడ్డుకి కూడా కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే మనకి నూజివీడు విజయవాడ హైవే బైపాస్ రోడ్డు కూడా కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక అక్కడ కనిపించేది అది డీమార్ట్ అండి. ఆ డీమార్ట్ ఏరియాకి దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు మనకి అతి తక్కువ రేటుకి, రీజనబుల్ రేటుకి, అలాగే మన ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యే ఈ ఏరియాలో నాలుగు వైపులా హైవే రోడ్లుండి ఇటు విజయవాడ బైపాస్ రోడ్డు, గుణదల భవానీపురం రామవరప్పాడు వంద అడుగుల బైపాస్ రోడ్డు, అలాగే ఇటు మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డు, అలాగే ఇటు గుణదల పవర్ గ్రిడ్కి వెళ్ళేటువంటి ఈ వంద అడుగుల రోడ్డు అంతా కూడా కిలోమీటర్ దూరంలో ఉంటాయండి. ఈ కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో మూడు వైపులా హైవే రోడ్లు ఉన్నటువంటి ఈ సైటు ముప్పై మూడు అడుగుల రోడ్డుతోటి మనకి సేల్కి వచ్చింది. ఇది పడమర ఉత్తరం కార్నర్ బిట్టు. ఇది మనకి నాలుగు వందల గజాలండి. ఇక్కడ మనకు అవసరమైతే ఆఫ్గా కూడా ఇస్తారు. ఇది మనకి రేట్ వచ్చి గజం పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ మనకి పూర్తి డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. ఒక one and half year one ఇయర్లో మనకి ఇదంతా మంచి ఫుల్ డెవలప్మెంట్ అయ్యే ఏరియా. ఇది అరవై ఆరు ఇంటూ యాభై రెండు కొలతలతో ఉన్నటువంటి ఈ నాలుగు వందల గజాల సైటు సేల్కి వచ్చింది. గజం పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇటు మనకి కిలోమీటర్ వెళ్తే నూజివీడు విజయవాడ హైవే రోడ్డు, అలాగే ఒక కిలోమీటర్ దూరం వెళ్తే భవానీపురం రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే ఒక కిలోమీటర్ వెళ్తే మనకి పవర్ గ్రిడ్ గుణదల నున్న రోడ్డు, ఇలా నాలుగు వైపులా కూడా రోడ్డు కిలోమీటర్ దూరంలో హైవే రోడ్లు ఉన్నటువంటి ఈ సైటు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. అలాగే లో బడ్జెట్ ప్లాటు. ఇక్కడ మనకి ఇక్కడ ఒక గ్రూప్ హౌస్ కూడా కట్టారండి. ఇక్కడ దీని పక్కనే దీనికి దగ్గరలో గ్రూప్ హౌస్ కూడా కట్టారు. అలాగే ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి ప్లాట్ రెడీ చేసుకుని రెండు రెండు సైట్లు ఒకటి రెడీ చేశారండి. ఇది మనకి ఫుల్ డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. ఇది తక్కువ రేట్లో వస్తుంది. పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ దీనికి దగ్గరలోనే మగధ వెంచరు, అలాగే జోయల్ కౌంటీ సిటీ ఉంటుంది. చుట్టూ విల్లాస్ ప్రాజెక్టులు కూడా రెడీ అవుతున్నాయి. మంచి రీజనబుల్ రేట్లో తక్కువ రేట్లో వస్తున్నటువంటి ఈ యొక్క సైటు అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఫుల్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ వినియోగించుకోండి. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.